పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు PACS చైర్మన్గా నక్కెళ్ల రమణ మరియు మెంబర్లుగా గాడ్ లక్ష్మణరావు మరియు మీసాల నవీన్ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం సాలూరు శ్రీ శ్యామలాంబ ఆలయంలో నిర్వహించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యొక్క కొత్త చైర్మన్ మరియు మెంబర్లు తమ పదవులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వ్యవస్థ రైతుల హక్కులను కాపాడడం, వారి సంక్షేమాన్ని పెంపొందించడం మరియు గ్రామీణ ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు ఒక ముఖ్యమైన పరిష్కార మార్గమని, రైతుల అభివృద్ధి కోసం మనమంతా కలిసి పనిచేస్తామని అన్నారు.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఈరోజు PACS అధ్యక్షులుగా వెంకటరమణ గారు, మెంబర్లుగా గాడి లక్ష్మణ్ గారు, నవీన్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం. ఈరోజు ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి PACS మొదటి నుంచి రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవడం, ఇక్కడ బెల్లంపేటలో ఉన్న PACS ఇక్కడ చేస్తుంటే అక్కడ అర్బన్ బ్యాంకు అది మెంటాడ వీధిలో ఉండి అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఆదుకోవడం, ఈ రెండు బ్యాంకులు కూడా మన సాలూరు మొత్తం మీద రైతులందరూ కూడా ఆయువు పట్టు. ఈ రెండు బ్యాంకులకు కూడా మనం ఎందుకనంటే ఒక ఆరు నెలల్లో ఖచ్చితంగా ఎన్నికలైతే జరుగుతాయి. ఎందుకంటే ఇందాక చాలా మంది డౌట్ ఉన్నట్టుంది, ఎన్నికలు జరగకుండా ఉండవు. ఎన్నికలు జరిగే ముందు రైతులకు చేయాల్సినటువంటి ఉపయోగం కానీ, రైతులకు మనం ఇవ్వాల్సిన లోన్స్ కానీ ఎవరో ఒకరి ద్వారా ఇవ్వాలి. ఆ ఎవరో ఒకరు అనేది మనం నామినేటెడ్ చేసి ఈ రోజు పెడితే రైతులకు ఉపయోగం జరగాలి, రైతులకు ఆలస్యం జరగకూడదు. విత్తనాల్లో కానీ, ఎరువుల్లో కానీ, కొనుగోలులో కానీ, ఏ రుణాల్లో కానీ మనకి ఇబ్బంది కలగకూడదు అని ఒక ప్రధానమైన లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి.